అరే అరుణ్, ఇగో ఆ బండ్లకెళ్ళి పెట్రోల్ తీసి నా బండ్లే.
అన్నా, మనల్ని నమ్మి ఈ బండి మన దగ్గర పెట్టిపోయింది అన్నా. ఇట్లా చేసుడు కరెక్ట్ కాదన్నా.
మనం చేసేది ఎవరికి తెలియదు కదా, పో, చెప్పింది చెయ్యిపో.
అన్నా, నేను ఇది చేయలేనన్నా.
అన్నా, నా బండి రిపేర్ అయిందా?
ఆ, అయిందన్నా.
ఎంత అయిందన్నా?
ఒక టూ హండ్రెడ్ ఇవ్వండి అన్నా. అంత పెద్ద పెద్ద రిపేర్లు ఏం లేవు.
పక్క షాప్లో నాలుగు వందల యాభై అవుతుంది అన్నారన్నా. మీరు చాలా మంచివారన్నా. ఇదిగోండి తీసుకోండి.
ఏమ్రా అందరి దగ్గర మంచోన్ని అని అనిపించుకోవడానికి వస్తున్నావా?
ఎవరేమనుకున్నా నా మంచితనంతో నేను నిజాయితీగానే ఉంటానన్నా.
ఈ నిజాయితీ వేరే కాడ చూపించుకో, నిన్ను పనులకెళ్ళి తీసేస్తున్నా పో.
సరే అన్నా.
అన్నా, బండి కొంచెం రిపేర్ చేసేది ఉంది. మీ గ్యారేజ్లో వర్క్ చేసే అతను లేడా?
వర్కర్ లేడన్నా, బండి పెట్టేసి వెళ్ళండి, నేను రిపేర్ చేసేస్తా.
వద్దులే అన్నా, ఆయన వచ్చినప్పుడే చేయించుకుంటాలే.
మన దగ్గర మంచితనం నిజాయితీ ఒక్కరికి కనిపించిన వాళ్ళే మన దగ్గరికి పది మందిని తీసుకొని వస్తారు. ఇది ఇప్పుడు కాదు, నేను పోయిన తర్వాత నీకు అర్థమవుతుంది.